హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఇప్పుడు టైం వచ్చేసి 4, 4:30 ఆ టైం అయితే అవుతుంది. మా మూడో ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. రేపు వాళ్ళది హౌస్ వార్మింగ్ ఫంక్షన్ అయితే ఉందన్నమాట. ఇంకా ముందు రోజు పనులు అయితే ఉంటాయి కదా, దానికోసం అనేసి నేను మా వారు పిల్లలు అయితే వెళ్తున్నాము. అక్కడ వెళ్ళిన తర్వాత హడావుడి ఎలా ఉందో ఏంటిదో అన్నది చూపిస్తాను మీకు.
తొందరగా కావాలి, ఇంకా మూడు కావాలి.
దాని లోపల కూర్చోబెట్టు.
ఇది పడతలేవుగా. ఏంది దానికేనా?
అట అనుకుంటా అక్క, అది అట అనుకుంటా.
ఆ? ఇదా?
ఒకసారి నాకు చెప్తారా? రాసుకుంటా నేను. అన్నది ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
లైటింగ్ బాగుంది. ఇది చూడు. సరే, ఓకే, డన్ డన్ డన్. స్టార్ట్ చేస్తారా ఇప్పుడు? నేను ఇప్పుడు ఒక మాస్క్ కొనుక్కోవాలి నేను ఇప్పుడు అర్జెంట్. ఆడ వాంతింగ్ వచ్చినట్టు అయింది తెలుసా నాకు. వీళ్ళేంటో డస్ట్ ముక్కులలోకి పోయి. తీసావా?
మంచిగుంటే మంచిగా దూరం నుంచి ఉంది అట్లా.
మరి లడ్డుగా తీసి పంపాలనా? మన అంటే ఇప్పుడు శోభ అంటే ఇద్దరిట్లో ఎవరు?
ఎందుకంటే ఇది ఉడుకుతలేదబ్బా.
ఓకే, మన అంటే తీసి పంపించాలా?
మంచిగా ఎండాకాలం అయితే కనకం పిల్లగాని నాలుగు అంటారు.
మరి
మూడు కూరలలో ఎండాకాలం వస్తుంది గట్టెత్తురా.
హెలెన్ హెలెన్ నువ్వు చెప్పు.
నేను కూడా తప్పని కదా. మా పెద్ద ఆడపడుచు.
చెప్పు,
అబ్బో నేను చెప్పనమ్మా.
ఏం కూర వండుతున్నావు?
వంకాయ ఆలుగడ్డ.
అంటుకుంటుంది కదా,
సరిపోయిద్ది అందరికి.
చాలుతుంది, సరిపోతుంది.
అవే నీళ్ళు ఇంకా పోయివా?
ఏ పోతా కాదు, అడుగు అంటుకుంటుంది. అయితే అయిపోయి అవే ఏడ సరిపోతుంది. దుమ్ము
నిన్న బాగా డస్ట్ ఉందిలే, వాళ్ళ కడిగావు కదా నువ్వు ఇదంతా.
రాత్రి అంతా దగ్గమ్మ
అరే డ్రమ్ములు
తీసిన
డ్రమ్స్ వచ్చినాయి, టెంట్ సామాన్ ఆల్రెడీ వేసుకున్నారు అప్పటి నుంచి. నీళ్ళు వచ్చి కూడా హాఫ్ అన్ అవర్ అవుతుంది.
పెట్టేసేయ్. కారమే పసుపే.
నాకు ఆకలి అవుతుంది, నేను అన్నం తినేసి వండుకోవాలి.
నేను మర్చిపోయినా. అంటే డ్రమ్ములు ఇప్పుడు వచ్చినాయి, సరే
ఆకలి అవుతుందా? అక్కడ అన్నం చూడు,
9 అవుతుంది.
తొందరగా రమ్మను.
మళ్ళీ
పొయ్యాలనుకుంటా నీళ్ళు. పొయ్యాలక్క, పొయ్యాలి.
తీసుకురా తీసుకురా.
చికెన్
5 నిమిషాలు అయితే అన్నం అయిపోతుంది. మీరు కూర్చోండి మీద చూడు. ఒక్క 5 నిమిషాలు దమ్ముకేసిన. ఇంకో కుర్చీ తీసుకురా మామ, ఇలా కూర్చుంటాడు. ఇంకో కుర్చీ తీసుకురా.
కింద పడుతుంది,
ఎప్పుడు ఇలా కూర్చోరా రమ్మయ్యరా.
వేసేసే ఇంకా.
కొంచెం కింద పైన కింద.
అదులే అదులే కుర్చీ అదులే. ఇగో ఉన్నది. వేసుకున్నావు ఇంద్రా.
క్యాన్సల్ చేయించారు మమ్మీ కట్టుగా
అదొద్దా?
మామ ఇది చూడు.
అయిపోతుంది.
ఎక్కడ పడుకుంది యశోదక్క?
కొద్దిగా ఎక్కువ దాకా అవుతుంది కదా.
కొన్ని పూలు తీసేయండి, కొన్ని పూలు తీసేయండి.
అదే కొద్దిగా ఇట్లా జరుపు.
లేకపోతే జోష్ ఇటువైపు ఇంకొంచెం దగ్గర ఇటువైపు ఇటు ఉంది చూసావా పూలు, ఇవి కొంచెం దూరం అయిపోయినాయి కదా, అవి దగ్గరికి చుట్టేసి.
అది జస్ట్ ఇగో ఇది ఇట్లా జరుపు.
ఎల్లో రావాలరా, ఎల్లో రావాలి, ఎల్లో వస్తే.
ఎల్లో దండలు
లేవు అసలు ఎక్కువ.
మల్టీ వేసుకున్నట్టయితే బాగుండేది.
వస్తున్నా.
బెడ్రూమ్స్ అన్నిటికీ ఇవి ఆరెంజ్.